హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నేను రాజ్మా నానబెట్టానని చెప్పేసి నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, సోక్ చేస్తున్నాను అని చెప్పేసి. సో అవైతే ఒక 8 అవర్స్ వరకు నానిపోయాయి అనమాట. ఇంకా నేను ఆ రోజు నైటే, ఇంకా మార్నింగ్ సెహరీకి ముందే నేను నైట్ కర్రీస్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ అవి చేయడానికి టైం ఉండదు చెప్పేసి మార్నింగు. ఇంకా రాజ్మానైతే నేను ఈ విధంగా నానబెట్టాను కదా, సో అవైతే కుక్కర్లో వేసి వండుకోవాలి. విజిల్స్ కొన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట, ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా. అందులో ఉప్పు కొంచెం, 2 యాలకులు, 2 లవంగాలు వేసి, ఒక దాల్చిన చెక్క వేసి ఇంకా ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకున్నాను. మంచిగా సాఫ్ట్గా అవ్వాలండి, అందుకని ఒక 5-6 విజిల్స్ దాకా పట్టిందనమాట నాకైతే. సో ఇంకా దాని తర్వాత అదే కుక్కర్లో ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను ఇంతవరకు అసలు రాజ్మా అనేది అసలు ఎలా చేయాలో నాకైతే తెలీదు. నేను కూడా యూట్యూబ్లోనే చూసి ఫాలో అయ్యానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందులో ఈ విధంగా బిర్యానీ ఆకు వేసాను, తర్వాత జీరా వేసాను. వేసిన తర్వాత ఈ విధంగా ఒక పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు అయితే ఇట్లా కోసుకొని పెట్టేసుకొని వాటిని కూడా ఈ విధంగా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట మనం. కొంచెం బ్రౌన్ అవుతుంది కదా మనకి నార్మల్గా, అలా వేయించుకుంటే ఆ తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఎర్లీ అంటే తొందరగా అవుతుంది అనమాట. సో అందువల్ల కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక చెంచా వేసుకున్నానండి, అది స్కిప్ అయిపోయింది అనమాట అది. దాని తర్వాత ఈ విధంగా టమాటాస్ని ఒక 2 టమాటాలని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టేసుకొని పేస్ట్ని కూడా వేసేసుకోండి. కొంచెం అవి బ్రౌనిష్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆ పచ్చి వాసన పోయిందాకా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా టమాటో ప్యూరీని కూడా వేసి కొంచెం మంచిగా పచ్చి వాసన పోయి మనకి ఆ నూనె అనేది పైకి తేలేదాకా కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్న తర్వాత అందులో మనం మిగతా మసాలాలు వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం వేగిపోయింది చూసారా, కొంచెం ఆయిల్ అనేది వస్తుంది. అప్పుడు మనం జీలకర్ర పొడి, కొంచెం ధనియా పొడి, కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే మనకి రుచికి తగినంత కారం అలా వేసేసుకొని దాన్ని మళ్ళీ కొంచెం మంచిగా మళ్ళీ ఆయిల్ వచ్చేదాకా బయటికి, అంటే మనం ఆయిల్ విడుస్తుంది కదా, సో అలా వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట మంచిగా. అలా మంచిగా ఈ విధంగా ఆయిల్ వచ్చేసేదాకా వేయించిన తర్వాత ఇంకా మనకి రాజ్మాని మనం బాయిల్ చేసేసి ఒక బౌల్లో పెట్టుకున్నాం కదా, వాటర్తో సహా వేసేసుకోవాలండి. అంటే మనం ఇలైచి అవన్నీ తీసేసి వేస్తే బాగుంటుందన్నమాట.
సో అవి కూడా మొత్తం వాటర్తో సహా వేసేసిన తర్వాత కొంచెం సేపు అది కూడా మంచిగా ఉడికించుకోవాలి. సో అప్పుడు ఇంకా మన రాజ్మా అయితే రెడీ అయిపోద్ది. బాగుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, తిని చూసాం మేమైతే. ఇంకా దాని తర్వాత ఇది మార్నింగ్ అనమాట. ఇంకా సహరీకి 3:30 ఆ టైంలో ఇంకా నిద్ర లేచామండి. ఇంకా బయటికి వచ్చి చూస్తే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఇది పిచ్చుక పిల్ల అనమాట. అది పైన గూడు ఉంది మాకు. సో అక్కడి నుంచి అంటే అవి గూడు కట్టుకున్నాయి అనమాట. మనకి వైర్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను అదంతా. సో దాంట్లో నుంచి పడిపోతున్నాయండి. ఇప్పటికీ 2 పడిపోయి చనిపోయాయి. ఇంక ఇదేమో తాడిదనమాట. అయితే మా వారు పడిపోయింది కదా, చనిపోయింది కదా పడేసి ఆ నైట్ ఈ క్లాత్ పెట్టారనమాట. మళ్ళీ ఏదన్నా పడినా కానీ చనిపోకుండా ఉంటుందని చెప్పేసి, సాఫ్ట్గా ఉంటుంది, దానికి దెబ్బ తగలదని చెప్పేసి పెట్టారనమాట ఈ క్లాత్స్. మార్నింగ్ అయ్యేసరికి ఒకటి పడుందనమాట ఆల్రెడీ. సో ఇంకా అదేం చనిపోలేదండి, అలా దయ వల్ల ఎలా బాగానే ఉందనమాట, చనిపోలేదు. ఇంకా దాన్ని ఏం చేసామంటే ఆ గూడంతా తీసి ఈ బాక్స్లో పెట్టేసి దానికి ఇల్లులాగా కట్టామన్నమాట. ఆ పిచ్చుకలు ఎక్కడ పెట్టినా ఇంకా రావట్లేదండి, అవి అక్కడికే వస్తున్నాయి అనమాట. ఆ ప్లేస్లోనే వచ్చి వెతుకుతున్నాయి, ఎక్కడుందబ్బా గూడు అని చెప్పేసి. ఇంకా అందుకని మేము ఏం చేసాం, అసలు ఎక్కడ పెట్టినా పక్క బాత్రూమ్ పైన పెట్టాము, ఎక్కడ పెట్టినా కానీ రావటం లేదనమాట అవి పిచ్చుకలు. సో అందువల్ల ఇంకా వీటికి అదే ప్లేస్ కరెక్ట్ అని చెప్పేసి ఇంకా దానికి మేము కొంచెం రౌండ్గా వైర్స్ కట్టేసి ఇంకా అక్కడ వేలాడదీసామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ విధంగా బాత్రూమ్ పైన పెట్టాము, అయినా కానీ రావట్లేదు. అవి చూస్తున్నాయి కానీ రావట్లేదు వాటి దగ్గరికి. దానికేమో అది మాకైతే భలే భయం వేసిందండి, అసలు అక్కడ ఎక్కడ చనిపోతుందో అని చెప్పి. ఇంకా అందుకని ఇంట్లో పాలు ఉంటే ఆ పాలు తీసుకొచ్చి దాన్ని నోట్లో వేస్తుంటే అది మంచిగా నోరు తెరిచి తాగుతుందనమాట. బాగానే ఉంది, పర్లేదు. అసలు ఒకటే అరుస్తుందనమాట, చిన్నదైనా సరే గొంతు బాగానే ఉందండి దానికైతే. సో ఈ విధంగా అయితే పాలు పోస్తున్నారు మా వారైతే. దాని నోట్లో మంచిగా నోరు తెరుస్తుంది అసలు అదైతే. అంత చిన్న, అంటే కళ్ళు కూడా ఇంకా తెరవలేదు పాపం అది, అంత చిన్న పిల్ల అన్నమాట అసలు. ఇంకో 1 మంత్ పట్టిద్ది అనుకుంటా అది మంచిగా ఎగరడానికి. సో అందుకని ఆ గూడునే తీసి ఈ విధంగా బాక్స్లో పెట్టి ఇంకా అక్కడే పెట్టేద్దామని డిసైడ్ అయ్యాం. మళ్ళీ అక్కడే ఏదన్నా వైర్స్ పెట్టి కట్టేసి పెడదామని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఇంకా అప్పుడు దాకైతే కొంచెం పాలు అది బతకడానికి నిన్న మార్నింగ్ నుంచి అయితే అంతే ఉందండి అసలు అదైతే. నేను అప్పటికి కొంచెం వాటర్ కూడా వేసాను దాని నోట్లో, అది కొంచెం బతికుంటుందేమో అని చెప్పేసి భయం వేస్తుంది అనమాట, ఎక్కడ చనిపోద్దో అని. వాటర్ వేసినా కానీ కొంచెం కదిలింది బాగానే, పర్లేదు బాగానే ఉంది. ఇంకా తర్వాత ఇంకా ఏం పెట్టాలో కూడా మాకు అర్థం కావట్లేదండి అసలు. దానికి ఏం పురుగులు ఏం పెడతారో అసలు మనకేం తెలుసండి, తెలియదు కదా. అవి పిచ్చుకలు అయితేనే అవి మంచిగా వాటి నోటితో వీటికి ఫీడ్ చేస్తూ ఉంటాయి, మంచిగా తినిపిస్తూ ఉంటాయి అన్నమాట. అవి మంచిగా తింటాయి. ఇంకా అదే అలవాటుతో ఇది నోరు చూడండి ఎలా తెరుస్తుందో అసలు. ఇంక ఈ విధంగా అయితే ఈ బాక్స్ని రెడీ చేసామన్నమాట. ఈ విధంగా తాళ్ళు కట్టేసి ఇంకా రౌండ్గా ఈ విధంగా రెడీ చేసాం. గాలి అయితే విపరీతంగా వీస్తుంది అసలు, మస్తు వస్తుంది. చలి కూడా ఒక 2 డేస్ నుంచి బాగానే ఎక్కువనే ఉందండి.
సో, ఈ విధంగా అయితే కట్టేసాం. ఇప్పుడు బైండింగ్ వైర్ ఉంటది కదా! సో, ఆ వైర్‌తో ఇంక పైన కట్టేద్దాం అన్న ఐడియా అనమాట. సో, చూడండి బాగా ఉయ్యాలలాగా ఉందనమాట. సో, దానికైతే మరి ఎలా ఉంటదో ఏమో చూద్దాం. అసలు బానే ఉంటదేమో అని హోప్ అనమాట. ఇంక పిచ్చుకలు చూస్తూ ఉన్నాయండి అసలు పైనుంచి ఒకటే అరుస్తున్నాయి. వాటికి అవి గూడు లేదు, ఏం చేస్తున్నారా వీళ్ళు అన్నట్లు ఒకటే అరుస్తున్నాయి. ఏం పర్లేదులే, ఇవి కట్టిన తర్వాత అవే ఉంటాయి అనుకుంటున్నాం. మరి చూద్దాం అసలు ఎలా ఉంటాయో ఏమో అనేది కూడా నేను అప్డేట్ ఇస్తానులేండి మిగతా మిగతా వీడియోస్‌లో. సో, ఇప్పుడైతే ఇంకా కట్టేస్తున్నాం అనమాట. పాపం ఇప్పటికే 2 చనిపోయాయండి. అసలు పైనుంచి కింద పడి పాపం ఒకదానికైతే రక్తం కూడా వచ్చింది. అసలు చూడలేకపోయాం మేమైతే అసలు. చాలా బాధగా అనిపించింది. సో, ఈ విధంగా పైన ఈ వైర్లకి కట్టేస్తుంది. ఈ వైర్ల మధ్యలో ఉండేసరికి ఆ గూడు అనేది ఏమైతుందంటే డివైడ్ అయిపోయి మధ్యలో నుంచి జారి పడిపోతున్నాయి అవి. అలా గూడు అనేది సరిగ్గా లేదనమాట. మనకి చెట్ల మీద, మొక్కల మీద అయితే మంచిగా పెట్టుకుంటాయి గానీ, ఈ వైర్లు కదండీ అటు ఇటు కదులుతూ ఉంటాయి అవి. సో, అది ఇవేమో గాలికి ఈ విధంగా కదులుతుందనమాట ఈ బాక్స్ అనేది. అయినా గానీ బానే ఉందిలెండి. మంచిగా సెక్యూర్‌గా ఉంది. కింద అయితే పడవైతే ఇప్పుడైతే. సో, పిచ్చుకలు వస్తాయో రావో చూడాలి ఇంకా. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఇఫ్తార్ టైం అయిపోయింది. ఇంక నేనైతే పకోడీ వేస్తున్నాననమాట. ప్యాజ్ పకోడీ అంటే ఉల్లిగడ్డ పకోడీ వేస్తున్నాను. స్నాక్స్ కోసం అని చెప్పేసి ఈసారి. మంచిగా టేస్టీగా సూపర్ ఉందండి అసలు. చాలా బాగున్నాయి. అన్నీ దెబ్బకైపోయినాయి అనమాట. మా వారు కొన్ని తీసుకెళ్లారు.
సో, ఈరోజైతే ఇఫ్తార్‌కి ఇవి వచ్చినాయన్నమాట.
ఇంట్లో పిల్లల కోసం అలా అని పెట్టేశాను నేనైతే. నేనేమో పకోడీ చేశాను. ఇవేమో మా అత్తయ్య స్వీట్, అదే బియ్యం పిండితో చేస్తారు కదా! స్వీట్ అప్పం అనుకుంటా. అదేమో హాట్‌దనమాట. 2 ఖర్జూర. ఇదేమో రైస్‌తో చేస్తారనమాట పాయసం. రైస్‌ని పొడి చేసేసి అది మా అక్క ఇచ్చారనమాట. ఇంకిదేమో నేను జ్యూస్ తెలుసు కదండీ నేను రోజు మీకు లెమన్ జ్యూస్ చేసుకుంటున్నా అని చెప్పేసి లెమన్ జ్యూస్ అండ్ వాటర్ అనమాట. సో, ఇది ఈరోజు ఇఫ్తార్ అయితే నాది. అసలు కడుపు నిండిపోయింది దాంతోనే ఇంకా. నేనింకా ఈరోజు ఏం చేస్తున్నానంటే టిఫిన్‌కి ఇంకా ఆ రోజు నైటే వేశాననమాట. దోసల పిండి వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పాను కదండీ! ఇఫ్తార్ టైంలో మాకు అసలు ఫుడ్ తినబుద్ధి కావట్లేదు. ఏదన్నా లైట్‌గానే తినబుద్ధి అయితుంది. ఇంక ఇదేమో మన గ్రీన్ టీ అనమాట. మనం ఇంకా టీ మానేసాము. గ్రీన్ టీలోకొచ్చేసాము. ఇంకిదేమో హలీము. హలీం తీసుకొచ్చారండి మా వారైతే. ఇవి మిస్వాకులండి. ఇవి మిస్వాక్స్ లేవనమాట. మా ఏదో ఒక పుల్లలతో కడుగుతుంటే అంతగా బాగుండట్లే నోరు. అందుకే మిస్వాక్ తీసుకొచ్చారు. పిడుగురాళ్ళు వెళ్తుంటే మాకు తెలిసిన ఒక అన్నయ్య, సో ఆయన చేత తెప్పించారనమాట. ఇంకా అలాగే హలీం కూడా తెప్పించారు. నేను మొన్న వీడియోలో షేర్ చేశాను కదండి, షార్ట్ వీడియోలో. సో అక్కడ చేసిన హలీం అనమాట. ఇది 300 అంటండి మటన్ హలీము. చాలా బాగుంది, టేస్టీ బాగుందనమాట.
ఇది ఫస్ట్ హలీం అనమాట ఈ రంజాన్లో మాకైతే. మా పిల్లలు మేమందరం కలిసి కూర్చొని తిన్నామన్నమాట ఇఫ్తార్ తర్వాత అనమాట. ఇదైతే దీంతోనే సరిపోయిందంటే కడుపు నిండిపోయింది. మేము అసలు ఫుడ్ కూడా తినలేదు అసలు. ఇంకా మార్నింగే ఇంకా మళ్ళీ ఇదండి ఈ రోజు.
సో వీడియో అయితే.
ఇది నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదా హాఫీజ్, బాయ్ ఫ్రెండ్స్. సో ఇదేమో మనకి హలీంలో వచ్చిన వెన్నుముక అనమాట, అంటే వెన్నుముకేననుకుంటా. ఓకేనండి, బాయ్.